నేను ఈరోజు ఈ వీడియోలో ఒక అద్భుతమైన పవర్ఫుల్ టెక్నిక్, హండ్రెడ్ పర్సెంట్ పక్కా రిజల్ట్స్ ఇచ్చే ఒక అద్భుతమైన టెక్నిక్ని ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అడ్వాన్స్డ్ హోపోనోపోనో అర్థం చేసుకొని జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe. జనరల్గా మన కోరిక ఏదైనా, మీరు పెట్టుకున్న కోరిక ఏదైనా సరే ఒక అఫర్మేషన్ రూపంలో రాసుకున్న తర్వాత అది బాగా నెరవేరాలి అంటే అంటే ఫాస్ట్గా సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయ్యి ఫాస్ట్గా యూనివర్స్కి రీచ్ అయ్యి ఆ కోరిక నెరవేరాలి అంటే రాత్రి పడుకునే ముందు ఆ ఎఫర్మేషన్ని చెప్పుకోవడం, మీ సబ్ కాన్షియస్ మైండ్కి పదే పదే రిపీటెడ్గా చెప్పడం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని చాలాసార్లు చెప్పుకున్నాం. మరి అలాంటి రాత్రి టైంలో గనక ఒక అద్భుతమైన టెక్నిక్ కూడా అప్లై చేస్తే మీ కోరిక నెరవేరడం అనేది ఎంత ఫాస్ట్గా జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి. అలాంటిదే ఒక టెక్నిక్, అదే పిల్లో టెక్నిక్. మరి పిల్లో టెక్నిక్ అనేది ఎలా అప్లై చేయాలి, మరి దానికోసం ఎటువంటి స్టెప్స్ ఉండాలి అన్న విషయాలన్నీ కూడా నేను పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చాలా క్లియర్గా. వీలైతే స్టెప్ బై స్టెప్ రాసుకోండి. ఎందుకంటే ఇది గనక మీరు కరెక్ట్గా అర్థం చేసుకొని పర్ఫెక్ట్గా ఫాలో అయ్యారు అంటే నేను చెప్పిన time frame twenty one days, twenty one డేస్లో ఈ టెక్నిక్ అనేది అప్లై చేశారు, ట్వంటీ వన్ డేస్ అద్భుతంగా రిజల్ట్ వస్తుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. అందుకే point to point step by step రాసుకోండి. ఈ టెక్నిక్ అప్లై చేయాలి అంటే ముందుగా ఏం చేయాలి అంటే ముందు మీ కోరిక ఏంటి, మీ గోల్ ఏంటి, ఆ కోరిక అనేది ముందు ఒక అఫర్మేషన్ రూపంలో రెడీ చేసుకోవాలి. అఫర్మేషన్ అనేది ఎప్పుడూ కూడా మీకు కావాల్సింది ఆల్రెడీ పొందినట్టే సిద్ధం చేసుకోవాలి. ఆ విషయం మీకు తెలుసు కాబట్టి పర్వాలేదు. ఒకవేళ తెలియకపోతే కామెంట్ రూపంలో అడగండి. మీ అఫర్మేషన్కి, మీ కోరికకి అఫర్మేషన్ ఎలా ప్రిపేర్ చేయగలరో నేను క్లియర్గా చెబుతాను. ఓకే, కోరికను రెడీ చేసుకున్నారు. మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే ఏ ఫోర్ షీట్ పేపర్, ఒక white paper, A four sheet paper తీసుకోండి. చూడండి, ఇలాగా ఒక ఏ ఫోర్ షీట్ పేపర్ తీసుకున్న తర్వాత దీనిపైన మీ కోరికని రాత్రి పడుకునే ముందు, అంటే పడుకునే ముందు అంటే మీరు పదకొండు గంటలకు పడుకున్నారనుకోండి, దానికంటే ముందు ఒక అరగంట ముందైనా సరే మీ కోరికని ఏదైతే మీరు ఎఫర్మేషన్ రూపంలో రెడీ చేసుకున్నారో ఆ కోరికని డే వన్ అంటే ఇది ట్వంటీ వన్ డేస్ చేయాలి కాబట్టి మొదటి రోజు డే వన్ అని ఇక్కడ పెట్టుకొని ఆ కోరికని మూడు సార్లు వన్ టూ త్రీ అని వేసి త్రీ టైమ్స్ మీ అఫర్మేషన్ని రాయడం, మీ కోరికని నెరవేరింది అన్నట్టు.
రాసిన తర్వాత మూడు సార్లు రాసిన తర్వాత ఏం చేయాలి అంటే కిందని three times thank you universe, thank you universe, thank you universe అని కూడా రాయాలి. అంటే ఎఫర్మేషన్ని త్రీ టైమ్స్ రాయాలి, వన్ టూ త్రీ అని వేసి, అలాగే దాని తర్వాత thank you universe, thank you universe, thank you universe అని కూడా చెప్పుకోవాలి మొదటి రోజు. గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే thank you universe అని చెప్తున్నామంటే మనం ఆల్రెడీ ఆ కోరిక పొందాము అని ఆల్రెడీ విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే, ఇది మొదటి రోజు. ఇలా రాసిన తర్వాత మూడు సార్లు రాశారు, మూడు సార్లు thank you universe అని చెప్పారు, రాశారు. దాని తర్వాత ఏం చేయాలి అంటే గుర్తుపెట్టుకోండి, ఇదే అఫర్మేషన్ని, ఈ అఫర్మేషన్ని కోరికని కొద్దిసేపు విజువలైజేషన్ చేయాలి. విజువలైజేషన్ కొద్దిసేపు, కొన్ని నిమిషాలు. అది మూడు నిమిషాలు చేస్తారా, ఐదు నిమిషాలు చేస్తారా, మీ ఇష్టం. అఫర్మేషన్ని త్రీ టైమ్స్ రాయడం, దాని తర్వాత three times thank you universe అని రాయడం, తర్వాత కొన్ని నిమిషాలు విజువలైజేషన్ చేయడం. విజువలైజేషన్ ఎలా చేయాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది, అది కూడా మీరు రిఫర్ చేయొచ్చు. దానికోసం కూడా నేను సింపుల్గా చెప్తా. విజువలైజేషన్ ఎలా చేయాలి అంటే మీ కోరిక అనేది ఆల్రెడీ మీ దగ్గరికి వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ నేను లక్ష రూపాయలు కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని మీ కోరిక రాశారు, అదే అఫర్మేషన్ అనుకుందాం, మూడు సార్లు రాశారు. మరి దానికి విజువలైజేషన్ ఎట్లా చేయాలి అంటే చాలా సింపుల్. అంటే లక్ష రూపాయలు మీకు వచ్చినట్టు, ఆ లక్ష రూపాయలు వస్తే మీరు ఏం చేస్తారు? పిల్లల స్కూల్ ఫీజుకు ఉపయోగిస్తారా, లేదంటే ఎవరికైనా ఇవ్వాల్సిన వాళ్ళకి ఉపయోగిస్తారా? అంటే అది ఆల్రెడీ జరిగిపోయినట్టు, స్కూల్ ఫీజు కట్టేసినట్టు, లేదంటే ఎవరికైనా ఇవ్వాల్సిన వ్యక్తికి ఇచ్చేసినట్టు చూడండి. లేదంటే ఏదైనా కొనుక్కోవాలనుకుంటున్నారు, ఓకే, ఆ గోల్డ్ అవ్వచ్చు, ఏదైనా వస్తువు అవ్వచ్చు, కొనుక్కున్నట్టు, దాన్ని ఇంట్లో పెట్టినట్టు, దానితో ఆ ఎంజాయ్ చేస్తున్నట్టు. అంటే ఆ ఫీల్, విజువలైజేషన్ అంటే మనకు కావాల్సింది ఆల్రెడీ పొందితే జరిగే అనుభూతి. అలాగ కొన్ని నిమిషాలు చెయ్యాలి. రాసిన తర్వాత, అఫర్మేషన్ రాసిన తర్వాత, మూడు సార్లు thank you universe అని రాసిన తర్వాత కొన్ని నిమిషాలు విజువలైజేషన్ చేయాలి. దాని తర్వాత ఏమి చేయాలి అంటే ఈ పేపర్ని ఫోల్డ్ చేయాలి. అంటే రాసిన తర్వాత పేపర్ని ఫోల్డ్ చేయాలి, ఎక్కువగా వద్దు, వన్, అలాగే ఇంకొక ఫోల్డ్ చేసి దీనిని పిల్లో కింద పెట్టాలి. పడుకునే ముందు పిల్లో కింద, అంటే పిల్లో కవర్ కింద పెట్టాలి. పెట్టిన తర్వాత అదే ఫీల్తో, ఆ కోరిక నెరవేరింది అనే ఫీల్తో అలా నిద్రపోవాలి. ఇది మొదటి రోజు. మరి రెండో రోజు ఏం చేయాలి అంటే అదే పేపర్ని తీసి మార్నింగ్ తీస్తారు, పిల్లో కింద నుంచి తీసి ఒక మంచి ప్లేస్లో పెట్టుకోవడం అదే పేపర్ని. రెండవ రోజు రాత్రి మళ్ళీ పడుకునే ముందు అదే పేపర్ పైన కిందని డే టూ అంటే రెండవ రోజు అని హెడ్డింగ్ పెట్టుకొని వన్ టూ త్రీ మళ్ళీ అదే కోరికని త్రీ టైమ్స్ రాయాలి. అలాగే దాని కిందన three times thank you universe అని రాయాలి. అలాగే మరి కొన్ని నిమిషాలు కొన్ని నిమిషాలు విజువలైజేషన్ చేయాలి. చేసి సేమ్ అదే పేపర్ని ఫోల్డ్ చేసి పిల్లో కవర్ కింద పెట్టి అదే ఫీల్తో పడుకోవాలి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎంత అద్భుతం అంటే సబ్ కాన్షియస్ మైండ్కి ఆ టైంలో పడుకునే ముందు సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఆల్ఫా స్టేట్లో ఉంటుంది. ఆ టైంలో మీరు ఇటువంటి కోరికను మీరు యాడ్ చేశారు అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది, నమ్మండి. ఇది day two. Next day morning లేవడం, ఆ పేపర్ని తీసుకోవడం, ఒక మంచి ప్లేస్లో పెట్టుకోవడం. ఇలాగ ఎన్ని రోజులు చేయాలి అంటే ట్వంటీ వన్ డేస్ చేయాలి, ఇరవై ఒక్క రోజులు. మూడో రోజు సేమ్ అదే పేపర్ మీద సేమ్ చెప్పినట్టే రాయడం, అలాగ ప్రతిరోజు రాయడం. దీంట్లో ఇంకొక విషయం, పేపర్ అయిపోయింది, ఒక పేపర్ ఫస్ట్ వైపు ఒక సైడ్ రాశారు, రెండోసారి రెండో వైపు కూడా రాశారు, పేపర్ అయిపోయింది. అప్పుడు ఏం చేయాలి? ఇంకొక పేపర్ తీసుకోవచ్చు, ఇంకొక ఏ ఫోర్ షీట్ పేపర్ తీసుకోవచ్చు, రాయండి. అంటే పది రోజులకి ఒక పేపర్ అయిపోయింది అనుకోండి, పదకొండో రోజు తీసుకోవడం, ఇంకొక పేపర్లో సేమ్ అలాగే రాయడం. ఇలా రెండో పేపర్ మీద కూడా త్రీ టైమ్స్ రాయడం, three times thank you universe అని చెప్పడం, విజువలైజేషన్ చేయడం. తర్వాత మొదటి పేపరు రెండో పేపరు కూడా కలిపి చక్కగా పిల్లో కింద పెట్టడం, నిద్రపోవడం, నెక్స్ట్ డే మార్నింగ్ ఆ పేపర్లను తీయడం, ఒక మంచి ప్లేస్లో పెట్టడం. ఇలాగా ఇరవై ఒక్క రోజులు రాయాలి, ఇరవై ఒక్క రోజులు చెయ్యాలి. సూపర్గా పనిచేస్తుంది, చాలా అద్భుతం. కొన్ని సందర్భాల్లో ఇరవై ఒక్క రోజుల దాకా కూడా వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. పది రోజుల్లోనే మీ కోరిక నెరవేరిపోతుంది. అప్పుడు మీరు ఆపేయవచ్చు. పది రోజుల్లో నెరవేరిందా ఆపేయవచ్చు. ఆపేసిన తర్వాత ఏం చేయాలి? ఈ పేపర్ని ఇరవై ఒక్క రోజుల తర్వాత ఆపినా, పది రోజుల మధ్యలో ఆపినా కోరిక నెరవేరిందని ఏం చేయాలి ఈ పేపర్లు అంటే, ఒకటి ఒక జర్నల్, ఏదైనా ఒక ఫైల్ లాగా పెట్టుకొని మీరు వాటిల్ని ఈ పేపర్లు అందులో పెట్టుకోవచ్చు, లేదా చక్కగా ఏదైనా ఒక చెరువులో ఈ పేపర్ని కలపవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈవెన్ ఇరవై ఒక్క రోజులు అయిపోయిన తర్వాత కూడా మీరు ఓ నెగిటివ్ ఫీలింగ్కి వెళ్ళొద్దు, అదే పాజిటివ్ ఫీల్ని మీ కోరిక వైపు యాడ్ చేయండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులో తెలుసుకోవాల్సింది ఏ ఫోర్ షీట్ పేపర్ చాలా ఇంపార్టెంట్. అలాగే పెన్ అనేది రెడ్ కలర్ పెన్ కానీ బ్లూ కలర్ పెన్ కానీ యూజ్ చేయండి, పర్వాలేదు, నమ్మకంగా చేయండి. పేపర్స్ ఒకటి రెండు మూడు మీ రైటింగ్ తగ్గట్టు, మీ లెటర్ సైజుని తగ్గట్టు పేపర్లు అయితే హ్యాపీగా ఎక్కువ పేపర్లు పెట్టుకోండి, అందులో తప్పు లేదు. ఒక పేపర్ మీద అడ్జస్ట్ చేసేయాలనే రూల్ లేదు. నమ్మకంగా చేయండి. ఆ ఫీల్, ఆ ఎనర్జీ అనేది చాలా ఇంపార్టెంట్. అదే ఫీల్తో చేయండి. ట్వంటీ వన్ డేస్లో అద్భుతంగా రిజల్ట్ వస్తుంది ఈ టెక్నిక్ అప్లై చేస్తే. మీరు కనుక స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ ఈ వీడియో ఫాలో అయిన తర్వాత మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చక్కగా కామెంట్ రూపంలో day one complete, day two complete అని కూడా కామెంట్లో పెట్టండి. మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. అవసరమైతే ఈ పాయింట్స్ స్టెప్ బై స్టెప్ రాసుకొని క్లియర్గా ఫాలో అవ్వండి, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మీరు నమ్మకంగా చేయండి, చాలా అద్భుతమైన రిజల్ట్ ఇచ్చే పవర్ఫుల్ టెక్నిక్. మీరు ఎంత కాన్ఫిడెంట్గా నమ్మకంగా చేస్తారో అంత పర్ఫెక్ట్ రిజల్ట్ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.